విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ movie కింగ్డమ్. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన కింగ్డమ్ సినిమా అంచనాలు అందుకోలేకపోయింది. నాగవంశి నిర్మించిన ఈ సినిమా స్టడీ కలెక్షన్స్ తో రన్ అవుతోంది. అయితే ఈ cinema effect Vijay Deverakonda next movie పై పడిందని నిర్మాతల ఆలోచనలు పడ్డారని ఓ వార్త ఇండస్ట్రీలో వినిపిస్తోంది. మరి కింగ్డమ్ ఎఫెక్ట్ తో మారిన నెక్స్ట్ movie ప్లాన్ ఏంటి? విజయ్ దేవరకొండ లైగర్, ఖుషీ, ఫ్యామిలీ స్టార్ ఈ మూడు సినిమాలతో నిరాశపరిచాడు. దీంతో కింగ్డమ్ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఖచ్చితంగా ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించాలని తప్పించాడు. తన మనసులో మాటలను బయటపెట్టాడు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెళ్ళి టాప్ లో కూర్చుంటా అంటూ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ పై విమర్శలు రావటం, ఆ తర్వాత విజయ్ కాస్త తగ్గి మాట్లాడటం తెలిసిందే. అయితే కింగ్డమ్ మాత్రం ఫస్ట్ డే నుంచే నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. ముఖ్యంగా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరిపై విమర్శలు వచ్చాయి. టాక్ ను పట్టించుకోకుండా, విమర్శలను సీరియస్ గా తీసుకోకుండా తమ వంతుగా ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు. కానీ కలెక్షన్స్ మాత్రం ఆశాజనకంగా లేవు. దీంతో విజయ్ దేవరకొండ సినిమా నెగిటివ్ టాక్ వస్తే ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది ఓ క్లారిటీ వచ్చింది. ఈ movie రిజల్ట్ తో విజయ్ తో నెక్స్ట్ movie చేయనున్న మైత్రి movie మేకర్స్ ఆలోచనలో పడ్డారట. బడ్జెట్ ను బాగా తగ్గించాలి అనుకుంటున్నారట. తదుపరి చిత్రాన్ని విజయ్ డైరెక్టర్ రాహుల్ సాంస్కృత్యంతో చేయనున్నారట. ఇది భారీ పీరియాడిక్ movie. దీనికి బడ్జెట్ కాస్త ఎక్కువే అవుతుందని ముందు నుంచి అనుకున్నారు. ఇప్పుడు కింగ్డమ్ సినిమా అంచనాలు అందుకోలేకపోవటం, కలెక్షన్స్ అంతంత మాత్రమే రావటంతో బడ్జెట్ కూడా కాస్త తగ్గించినట్లుగా టాక్ వినిపిస్తోంది. రాహుల్ సాంస్కృత్యన్ ఈ కథపై చాన్నాళ్ల నుంచి కసరత్తు చేస్తున్నాడు. మంచి కథ చెప్పాలని తప్పించే దర్శకుడు రాహుల్ రెగ్యులర్ చిత్రాలకు పూర్తి భిన్నంగా ఉండే సినిమా ఇది. ఇందులో కథ, కథనం అంతా చాలా వైవిధ్యంగా ఉంటుందని సమాచారం. ఇప్పుడు బడ్జెట్ విషయంలో ఆలోచనలు పడ్డంతో ఈ movie ఎప్పుడు రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది అనేది తెలియాల్సి ఉంది. మరి ఈ సినిమాతో అయినా విజయ్ ఆశించిన బ్లాక్ బస్టర్ సాధిస్తాడో లేదో చూడాలి.